నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం గోధుమ పిండి బెల్లం పొడితో ఈజీగా మనం ఇంట్లోనే కేక్ని తయారు చేసుకుందామా. Ready to watch. Stove on చేసుకొని ఒక ఖాళీ గిన్నెను పెట్టి పొయ్యి మీద పెట్టి ఇలాగా లోపల ఒక చిన్న స్టాండ్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి చిన్నగా పెట్టి పైనగా మూత పెట్టి ఇలాగా పెట్టి మనం ప్రీహీట్ చేసుకోవాలి.
ఇప్పుడు కాదు చెప్తాను వాయిస్ మళ్ళీ
ఓవెన్లో అయితే ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా మనం మీరు ట్రై చేయండి.
మాటలు డిలీట్
అలా ప్రీహీట్ చేసే వరకే మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దామా.
కరెక్ట్. మనం
బెల్లం పొడి హాఫ్ కప్, గోధుమ పిండి కప్పు. మీరు కావాలంటే కప్పు గోధుమ పిండికి కప్పు బెల్లం పొడి అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం.
బగారా, ఆలు బగారా,
3 కోడిగుడ్లను మిక్సీ జార్లో
బిర్యానీ. బిర్యానీ అంటే బిర్యానీ కాదు కానీ ఆలు బగారా.
3 కోడిగుడ్లను పలగొట్టి ఇలా లోపల ఉన్న సొనను వేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఒక చిన్న గ్లాసు గోల్డ్రాప్ రిఫైన్డ్ ఆయిల్ మిక్సీ జార్లో వేసుకోవాలి నూనెని.
ఉంది పావని, నువ్వు మాటలు లేవని చెప్పు.
తర్వాత సగం కంటే కొద్దిగా ఎక్కువ బెల్లం పొడి తీసుకున్నాను, మీరు టేస్ట్ని తగ్గట్టు తీసుకోండి.
బాయ్.
వేసుకొని మెత్తని పౌడర్ లాగా, మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తర్వాత ఒక spoon baking powder red colour డబ్బాలో వస్తుంది, సగం స్పూను వంట సోడా, మీరు ఇడ్లీలో దోశలో ఇడ్లీలో వేసుకునే వంట సోడా సగం స్పూన్ వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక 4 డ్రాప్ల 4 చుక్కల వెన్నీలా ఎసెన్స్ కూడా వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండిని కూడా దాంట్లో వేసుకొని మిక్సీని పట్టుకోవాలి. ఇలాగా మీరు కావాలంటే అన్నీ ఒకటేసారి వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు.
మీ దగ్గర అంటే కొంచెం
తర్వాత సగం కప్పు పాలు, మనం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కప్పు అనేది ఒకటే సేమ్ కప్పు మెజర్మెంట్ని తీసుకున్నాను. సగం కప్పు పాలను వేసుకొని
మనకేమో కప్పు
మెత్తగా ఇలా పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక అల్యూమినియం గిన్నె అయినా ఏదైనా మీరు దాంట్లో పెట్టే గిన్నె అయినా సరే బౌల్ని ఇలా అల్యూమినియం గిన్నెను నేను తీసుకున్నాను.
శుద్ధ కావాలి.
అది గిన్నెకి మనం నూనెని కొద్దిగా గిన్నె లోపల మొత్తం కొద్దిగా ఒక స్పూన్ నూనె వేసుకొని మొత్తం
ఇట్లా ఫోల్డింగ్ కావాలంటే ఇప్పుడు ఇది మనం బ్యాటర్ వేసుకునే వరకు అంతే.
స్ప్రెడ్ చేసుకోవాలి. గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా గోధుమ పిండిని కూడా అలాగే డస్టింగ్ చేసుకొని గిన్నె మొత్తం లోపల వరకు డస్టింగ్ చేసుకొని పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న మిక్సీ జార్లో మనం కలిపి పెట్టుకున్న
మెల్ల మెల్ల మూత
కేక్ మిశ్రమాన్ని కూడా దానిలో వేసి కిందికి ట్యాప్ అంటే కిందికి కొద్దిగా మనం ఇలా పైకి కిందికి కొద్దిగా నేల మీద అంటే అది ట్యాప్ లాగా అయితే మిశ్రమం అనేది మొత్తం బబుల్స్ లాగా రాకుండా ఇలాగ వస్తుంది.
చెక్ చేసుకుంటుండాలి అదే.
తర్వాత ఆ గిన్నెను మనం ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో లోపల పెట్టి కనీసం 30 నిమిషాల పాటు ఇలా మనం మూత పెట్టి బేక్ చేస్తే స్పూన్ తోటైనా మనం చాకుతోటైనా దాంట్లో పెట్టి తీస్తే, కేక్లో పెట్టి తీస్తే ఏమి చాకుకైనా స్పూన్కైనా దేనికి ఏమీ అంటకుండా ఉంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. వచ్చిన తర్వాత బాగా చల్లారిన తర్వాత దాంట్లో ఉన్న గిన్నెను బయటికి తీసి బాగా చల్లారిన తర్వాత ఇలాగా ముక్కలు కోసి మీకు కావాలంటే పైన చెర్రీస్ ఏమైనా డెకరేషన్ లాగా కూడా చేసుకోవచ్చు. కావాలంటే మన పాలమీగడ క్రీమ్ ఉంటుంది కదా, దాన్ని పేస్ట్ లాగా చేసుకొని కూడా రుద్ది మనం కేక్ లాగా రెడీ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీ అయిన గోధుమ పిండి బెల్లం పొడి కేక్ రెడీ. గోధుమ పిండి అనేది నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ఇన్స్టెంట్గా తొందరగా అవుతుంది. Thanks for watching.